హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Hanvi simple lifestyle. ఈరోజైతే మనకి అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి అద్భుతమైన చిట్కాలను అయితే షేర్ చేస్తున్నానండి. చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోలో మీకు టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టిప్ అయితే చూద్దాము. మన ఇంట్లోనే అగ్గిపెట్టెలు అనేవి తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదండి. వర్షాకాలంలో కానీ లేదంటే కొంచెం వాటర్ తగిలిన అగ్గిపుల్లలు అనేవి వెలగవు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటి వాటికైతే ఒక మంచి టిప్ని షేర్ చేస్తున్నానండి. మనం యూజ్ చేసే టాల్కమ్ పౌడర్ని కొంచెం తీసుకొని ఈ సైడ్స్ అప్లై చేసి కొంచెం పౌడర్ని లోపల స్టిక్స్ పైన వేసి కనుక మనం పెట్టుకుంటే అగ్గిపుల్లలు అనేవి చాలా ఈజీగా మనకి వెలుగుతాయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ టిప్ కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. ఒక చిన్న బౌల్ని తీసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొబ్బరి నూనెని వేసుకోవాలి. పారాషూట్ కొబ్బరి నూనె కానీ లేదా మనం మిల్లు పట్టించుకున్న కొబ్బరి నూనె అయితే ఇంకా మంచిదండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. డైలీ మనం బ్రష్ చేసుకునేటప్పుడు ఈ పేస్ట్ని కనుక యూజ్ చేసామంటే ఎంతటి గారపట్టిన పళ్ళైనా సరే మనకి ఈజీగా రిమూవ్ అవుతాయండి. పళ్ళు అనేది పసుపు కలర్ కాకుండా వైట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోని కొంచెం షుగర్ వేసుకోవాలండి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనం తేనెను వేసుకోవాలి. ఈ రెండు కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని మనం ఏ విధంగా యూజ్ చేయాలంటే ఒక్కొక్కసారి మనకి లిప్స్ అనేవి బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదండి. మనకి హెల్త్ బాగోపోయినప్పుడు ఒక్కొక్కసారి మనకి లిప్స్ అనేవి డ్రై అయిపోయి బ్లాక్ అయిపోతుంటాయి. అటువంటప్పుడు మనం రకరకాల కెమికల్స్ యూజ్ చేస్తూ ఉంటాము, క్రీమ్లు. అలా కాకుండా ఇలా న్యాచురల్గా షుగరును తేనెని కలుపుకొని ఇలాగా మనం రబ్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం రబ్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ తోటి మనం కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకున్న తర్వాత చూడండి, మనకి చాలా స్మూత్గా అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక క్రీమ్ని, బాడీ లోషన్ని కానీ లేదు అంటే మన దగ్గర ఫ్రెష్ది మీగడ, పాల మీగడ ఉంటే దాన్ని కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఇలా చేయడం వలన మన లిప్స్ అనేది న్యాచురల్ కలర్ వస్తుంది, డ్రై అవ్వకుండా ఉంటాయండి లిప్స్ అనేవి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక చిన్న గ్లాస్లోకి మనం ఒక వాటర్ని తీసుకోవాలి. ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలండి.
మనం డైలీ పసుపు అనేది వాడుతూ ఉంటామండి. రకరకాల ప్యాకెట్స్ తెచ్చుకుంటాము. అది మనకి మంచిదా కాదా అని తెలుసుకోవడానికి ఒక గ్లాస్ వాటర్లోని ఇలాగా ఒక స్పూన్ వరకు పసుపును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని మనం డైలీ యూస్ చేసే డిటర్జెంట్ పౌడర్ కానీ లేదా కొంచెం లిక్విడ్ని కానీ వేసి మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసిన వెంటనే మనకి పసుపు అనేది ఎరుపు రంగులోకి మారుతుందండి. కలపగానే చూడండి, మనకి కొంచెం రెడ్ కలర్ అనేది వస్తుంది. ఇలా ఎరుపు రంగులోకి వచ్చిందంటే మన పసుపు అనేది మంచిది. ఇప్పుడు ఈ వాటర్ని మనం వేస్ట్గా పడేయని అవసరం లేదు. సింక్ కానీ లేకపోతే స్టవ్ స్టవ్ వెనక్కి టైల్స్ని వీటితో ఈ వాటర్తో మనం క్లీన్ చేసుకోవచ్చు. కొంచెం ఇలాగా ఈ వాటర్ వేసి స్క్రబ్ చేసుకొని వాటర్తో కనుక కడిగేసుకున్నామంటే మన సింక్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటాయి. నైట్ టైం కనుక ఇలాగా కడుక్కున్నాము అంటే పసుపును డిటర్జెంట్ పౌడర్ వేసి మనకి బొద్దింకలు అవి సింక్లోకి రాకుండా ఉంటాయి. సింక్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. నెక్స్ట్ ఇదే వాటర్ తోటి మనం స్టవ్ను కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. స్టవ్ పైన బొద్దింకలు బళ్ళు రాకుండా ఉంటాయి. చాక్ పీస్ పైన డెటాల్ వేసి చూడండి, నిజంగా ఆశ్చర్యపోతారు. ఇది మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. దీంతో మనం చాలా రకాల పనుల్ని చేసుకోవచ్చు. ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఇప్పుడైతే చూద్దాము. ఫస్ట్ అయితే మనం చాక్ పీసుల పైన కొంచెం డెటాల్ వేసి చాక్ పీసులు మొత్తంకి పట్టించాలి. ఇలా బౌల్లో అవడం లేదని ప్లేట్లో వేసానండి. ఇలా ప్లేట్లో వేసి కొంచెం దీనిపైన డెటాల్ వేసి మొత్తం చాక్ పీసులు మొత్తానికి పట్టించాలి. ఇది మనకి చాక్ పీసులకి పట్టిన తర్వాత కొంచెం డ్రై అవ్వడానికి టైం పడుతుందండి. ఇప్పుడు ఈ చాక్ పీసుల్ని ఏ విధంగా యూజ్ చేయాలో చూద్దామండి. కొంచెం బాగా డ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం అల్మారాలోని బట్టలు అనేవి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనకి బూజు పురుగులు నెక్స్ట్ బల్లులు అనేవి బట్టలలోని వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ చాక్ పీసుల్ని అక్కడక్కడ ఒక్కొక్కటి పెట్టుకున్నాము అంటే మనకి బల్లులు బొద్దింకలు బూజు పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. ఈ చాక్ పీసుల్ని మనం పట్టు చీరల్లో కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వలన పట్టు చీరలు మనం రేర్గా యూజ్ చేస్తాం కాబట్టి ముక్కు వాసన అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ మనకి కిచెన్ సెల్ఫ్ల్లోనే బల్లులు అనేవి తిరుగుతూ ఉంటాయి. లేదు అంటే చీమలు మనకి పట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా అలా అవ్వకుండా ఉండాలి అంటే ఇక్కడ చాక్ పీసుల్ని మనం పెట్టుకోవచ్చు. లేదంటే ఇలాగా చాక్ పీసులతోటి ఎక్కడైతే మనకి చీమలు బల్లులు తిరుగుతాయో అవి రాకుండా ఇలాగ ఒక లైన్ కూడా మనం వేసుకోవచ్చండి. సెల్ఫ్ చుట్టూ కూడా చీమలు బల్లులు రాకుండా ఉండడానికి మన అల్మారా చుట్టూ కూడా ఇలాగా లైన్స్ అనేవి వేసుకోవచ్చు.
పైన నెక్స్ట్ మనం డబ్బాలు పెట్టుకునే దగ్గర ఇలాగ లైన్స్ వేసామంటే బల్లులు నెక్స్ట్ మనకి అప్పుడప్పుడు బూజు పడుతూ ఉంటుంది, అలా కూడా రాకుండా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా మనకి స్టవ్ దగ్గర నైట్ టైం మనం ఎంత క్లీన్ చేసుకున్నా సరే బొద్దింకలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఆ బొద్దింకలు రాకుండా ఉండడానికి స్టవ్ పైన కానీ ఆయిల్ పెట్టుకునే దగ్గర కానీ ఇలాగ మనం చాక్ పీసులు అనేవి పెట్టుకోవచ్చు. లేదా మనకి స్టవ్ పైన పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఒక ప్లేట్లో వేసి ఇలాగ స్టవ్ కింద కనుక పెట్టేసుకున్నామంటే మనకి ఇంకా అస్సలు రావండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. మనం నార్మల్గా స్మార్ట్ వాచ్లు అనేవి ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు మనకు అక్కడ పెట్టుకోవడానికి సపోర్టింగ్గా ఏమైనా లేనప్పుడు ఛార్జర్ పైనే వాచ్ అనేది పెట్టేస్తూ ఉంటాము. ఏమైనా చెయ్యి తగిలినా లేకపోతే చిన్నపిల్లలు ఉన్నప్పుడైనా వాచ్ కింద పడే మనకి అవకాశం ఉంది. కాబట్టి వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అనేది మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. ఛార్జింగ్ మనం పెట్టుకునేటప్పుడు ఛార్జింగ్ పిన్ అనేది ఉంటుంది కదా, నెక్స్ట్ మనకు వాచ్ అనేది హుక్ ఉంటుంది కదా, ఆ హుక్లో నుంచి ఈ పిన్నీలుగా పెట్టేసుకొని ఛార్జింగ్ పెట్టుకుంటే మనకి వాచ్ అనేది కింద పడిపోతుందనే భయం కూడా ఉండదు. చిన్నపిల్లలు ఉండేటప్పుడు నెక్స్ట్ మనకి వాచ్ పెట్టుకునే అవకాశం లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్స్ అన్నీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching అండి.